అమ్మ, కార్తీక మాసంలో దీపదానాలు చేస్తుంటారు కదా, అంటే ఎన్ని ఒత్తులతో దీపదానం చేస్తే మంచిదంటారు?
అవును, కార్తీక మాసంలో దీపదానం అనేది రకరకాలుగా చేసుకోవచ్చు. ఉసిరికాయ మీద చేసుకోవచ్చు, వెండి ప్రమిదతో చేసుకోవచ్చు. వెండి ప్రమిదలో మనం దీపం వెలిగించి ఏ దీపానికైనా సరే మీరు కొంత దక్షిణ చేర్చి బ్రాహ్మడికి మంచి సద్బ్రాహ్మణ్ణి ఎంచుకుని దానం ఇచ్చుకోవాలి.
ప్రమిద.
ఉట్టిన దీపం చేతిలో పెట్టకూడదు.
పెట్టకూడదు.
దానికి తగ్గ సంభావన కూడా ఏదైనా పెట్టి, ఇప్పుడు మీ దగ్గర నుంచి ఏదన్నా ఒక దానం అవతల వ్యక్తి ఒక బ్రాహ్మడు తీసుకుంటున్నాడు అని అంటే మీలో ఉన్న కొన్ని దోషాలు ఆయన నేను స్వీకరిస్తున్నాను కూడా ఉంటుంది కదా.
ఆహా, అవును. దాని వెనక ఇంత ఉందా అమ్మా?
ఉన్నప్పుడు ఆయనకు మరి కొంత జపం చేసుకోవాలి, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. నేను ఇలా తీసుకున్నాను కాబట్టి ఏదన్నా ఆ దోష నివృత్తి కోసం నేను ఈ జపం చేసుకుంటున్నాను అని ఆయన సంకల్పం చెప్పి చేసుకోవాలి కదా.
ఆహా, అవును.
కాబట్టి ఏంటంటే వెండి ప్రమిదలో మీరు దీపం పెట్టి, అంటే ఏదైనా 3 ఒత్తులు కలిపి దీపం పెట్టి దానికి యథావిధిగా షోడశోపచార పూజలు చేసి నైవేద్యం పెట్టి అప్పుడు దీపదానం ఇవ్వాలి.
పూజ చేసి
ఊరికే వెలిగించేసి అట్లా ఇవ్వటం, అది ఉట్టి దీపం వెలిగించినట్టు కరెంట్ లైట్ వేసినా ఒకటే, కరెంటు బోర్డులో స్విచ్ చేస్తే కరెంట్ లైట్ వెలిగినా ఒకటే, అది ఒకటే.
అవును అవును.
ఆ దీపానికి ఒక పవిత్రత చేకూరాలంటే ఏం చేయాలి? దానికి కొద్దిగా పసుపద్ది, కుంకుమద్ది, గంధమద్ది, అక్షింతలు పెట్టి, పూలు పెట్టి, మరి దానికి ఒక శ్లోకం చదువుకుని షోడశోపచార పూజలు చేసి దానికి దీపానికి నైవేద్యం పెట్టి, ఏమ్మా బెల్లం ముక్కో అరటిపండు ఏదో ఒకటి చూసుకుని దానికి నైవేద్యం పెట్టి అప్పుడు ఈ బ్రాహ్మడికి దీపదానం చేయాలి.
అవును.
వెండితో చేయొచ్చు, లేకపోతే ఇత్తడి ప్రమిదలో పెట్టచ్చు, లేకపోతేనేమో ఉసిరికాయ మీద వెలిగించి అలా పెట్టచ్చు. ఉసిరికాయ మనకి డొల్లుతుంది కదా దీపం పెడితే, కాబట్టి దానికి ఏం చేయాలంటే బియ్య పిండిని కానీ గోధుమ పిండిని కానీ మనం దాన్ని ఒక ప్రమిదలాగా చేసుకొని దాంట్లో దీన్ని పెట్టుకుని
అవును. ఆహా. దాంతో చేసిన ప్రమిదలో ఉసిరికాయ.
పెట్టుకుంటే నిలుస్తుంది, డొల్లిపోకుండా నిలుస్తుంది.
ఆహా, అవునవునవును, అటు ఇటు వెళ్ళకుండా.
అలా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు దీపదానంలో ఇంకోటి ఏంటంటే గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ ఒక ప్రమిదలాగా చేసుకుని దాంట్లో ఆవు నెయ్యిని చేర్చుకుని చక్కగా బలంగా ఒత్తులు 3 కలుపుకుని వేసుకుని వెలిగించుకుని దానికి కూడా దేనికైనా పూజ చేయాల్సిందే, చేసుకుని అట్లా దీపదానం ఇచ్చుకోవచ్చు.
బియ్యపిండి. ఉంచుకోవాలి.
వెండితో చేసిన దీపం దానం కనుక ఇస్తే ఏం చేస్తారంటే ఈ బ్రాహ్మడితో పాటు మహాశివుడితో పాటు పితృదేవతలు ఎవరైతే మీరు చనిపోయి ఉన్నారో వాళ్ళు కూడా సంతోషిస్తారు.
ఆహా, ఓకే.
వాళ్ళకు కూడా ఈ దీపదానం ఫలితం అనేది వాళ్ళకు కూడా చెందుతుంది. ఎవరికి? పితృదేవతలు.
పితృదేవతలకి.
కాబట్టి ఏదో ఇస్తున్నామంటే వెండి ప్రమిద ఏదో పిచ్చిదో వెరిదో కోటింగ్ వేసిందో కాకుండా ఆ శుద్ధమైన వెండి అవునా కాదా?
అవును.
అదొకటిను. వెండి అంటే తెలుపు కదమ్మా, చంద్రుడికి సంబంధించిన మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఆ సమస్యల నివృత్తి కూడా అవుతుంది.
ఆహా.
కాబట్టి మీరు శక్తి కొద్దీ దేంతో ఇవ్వదలుచుకుంటే దాంట్లో ఇచ్చుకోవచ్చు, తప్పేమి లేదు.
ఇచ్చుకొని దాని దీపంతో పాటు ఎంతో కొంత
దక్షిణ మట్టి దేంట్లో అయినా తప్పదండి. మీరు స్వయం పాకం ఇవ్వండి, దీపదాన మీరు ఎంతైనా ఇచ్చుకోవచ్చు.
అది వాళ్ళ స్తోమతను బట్టి ఇచ్చుకోవచ్చు.
దాన్ని దీపదానం చేయండి, స్వయం పాకం ఇవ్వండి, వస్త్రదానం చేయండి, లేకపోతే కూరలు దానం ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి.
ఇవ్వచ్చు.
ఎందుకండి ఇంటికి వచ్చిన ముత్తైదు కన్నా పండు తాంబూలం ఇస్తున్నారంటే దాంట్లో దక్షిణ పెట్టిందో తాంబూలం ఇయ్యరాదు.
ఇవ్వరు.
ఒక రూపాయికైనా పెట్టి ముత్తైదుకి మనం పండు తాంబూలం ఇచ్చుకోవాలి.
అవును. ఇస్తాము.
అట్టా దక్షిణ లేకుండా తాంబూలం కానీ ఎవరికన్నా మనం ఇస్తే సద్గతి లేని పిల్లలు పుడతారు అని చెప్పడం జరుగుతుంది శాస్త్రంలో.
ఆహాహాహా.
కాబట్టి అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అమ్మ ఇది.
అవునమ్మా, అవును.